స్లోగా నడిచింది. ఎందుకంటే విభజన వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయి కదా, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులే రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి కార్యక్రమాల వల్ల నడిచినాయి. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు మాకు ఈ రేట్లు కుదరలేదండి, మీరు పదిహేను పదహారు రేట్లు ఇవ్వండి అని అడిగారు. ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఎవరు? ట్రాన్స్ట్రాయ్ కంపెనీ. నీకు వారికి సంబంధాల తర్వాత ఏర్పడ్డాయని మీ అందరికీ తెలుసు కదా, ట్రాన్స్ట్రాయ్ కంపెనీ ఎవరిదో. చంద్రబాబు నాయుడు గారి పార్టీ తరపున నిలబడ్డారు, అంతకుముందు కాంగ్రెస్ అయినా. ఆయనకి కాగితం పెట్టుకుంటే ఓకే శాంక్షన్ అండి ఇచ్చేశాడు. ఇది ఈపీసీ నిబంధనలకు వ్యతిరేకం. సుమారుగా ఒక ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చే విధంగా ఇచ్చారు. అయిపోయింది, వాళ్ళతో అయిపోయింది కదా. తర్వాత మళ్ళీ టెండర్ పిలుద్దాం అన్నట్లు తీసేసి కుదరలా, మళ్ళీ నవయుగ కంపెనీ తీసుకొచ్చారు. అది కూడా మీ బంధువులదే. దానికి నామినేషన్ మీద ఇచ్చేశారు. ఇవాళ అంటున్నారు కదా మేము కాంట్రాక్టులు తీసేసి రివర్స్ టెండర్కి పెట్టి నష్టం చేశామని, నవయుగ కంపెనీకి ఇచ్చేశారు మొత్తాన్ని. ఇలా కేవలం తనకు సంబంధించిన కాంట్రాక్టర్లకు కట్టబెట్టడం కోసమే డబ్బులు. పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది.